ఎస్, మరి శ్రీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి భక్తుడు డైరెక్టర్ వైవిఎస్ చౌదరి గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఇంకేం భయం అయిపోయింది. ఈరోజు ఎప్పటికీ నేను నా జీవితంలో ఎప్పటికీ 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 మర్చిపోలేని రోజు అండి. ఎందుకంటే నాకు నందమూరి తారక రామారావు గారి యొక్క ఈ ప్రదేశం అంటే నాకు ఒక పుణ్యక్షేత్రము, ఒక దివ్యమైన స్థలము, ఒక పవిత్రమైన స్థలం కింద, ఒక శక్తినిచ్చే స్థలం కింద నేను ఎప్పుడు భావిస్తూ ఉంటాను. ఈ నేనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న నందమూరి అభిమానులు, రామారావు గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో, నా ముందు జనరేషన్ కావచ్చు, నా జనరేషన్ కావచ్చు, నా తర్వాత జనరేషన్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఇక్కడికి వస్తే ఒక రకమైన వాళ్ళకున్న కష్టాలు చెప్పుకొని, వాళ్ళకున్న బాధలు చెప్పుకొని, వాళ్ళకున్న ఆనందాన్ని ఆయనతో చెప్పుకుని ఒక రకమైన ఒక మెడిటేషన్ లాంటిదన్నమాట. అంటే అవన్నీ తీరే ఒక సమస్యలకి సొల్యూషన్ దొరికే ఒక ప్రదేశంలాగా నిజంగా భావిస్తాం మేమందరం, రామారావు గారిని దైవంగా భావించే మాలాంటి అభిమానులందరం. అలాంటి ప్రదేశంలో ఒక ఎన్టీ రామారావు గారు, నేను ఎప్పుడు జోహార్ జోహార్ అనేది నా నోట్లోంచి రాదు. ఆయన మనలో ఉన్నారు, మాతో ఉన్నారు. మరణం లేని జననం, రామకృష్ణ గారు చెప్పినట్లుగా, మేమందరం భావిస్తున్నట్లుగా ఆయన ఎప్పుడు మనతో ఉన్నారు. తెలుగు జాతి ఉన్నంత వరకు ప్రతి వ్యక్తిలోనూ ఉంటారు, చరిత్రలో ఉన్నారు, రాయబోయే చరిత్ర ప్రతి చరిత్రలోని, ప్రతి పేజీలోనూ, ప్రతి పంక్తిలోనూ ఉంటారు ఆయన. సో మేము ఎప్పుడు అలాంటి ఒక ప్రదేశంలో ఆయన నాలుగో తరానికి చెందిన, మళ్ళీ ఆయన పేరుతో మూడు అక్షరాలతో, ఆ పవర్ఫుల్ మూడు అక్షరాలతో ఆయన మనవడు తాతయ్య గారి పేరుని ఎంతో ప్రేమ, అనురాగం, ఆప్యాయతలతో పెట్టుకున్న ఆ పేరుని, ఆ పేరుని పెట్టుకోవడం అంటే అంత ఈజీ కాదు. ఆ పేరును పెట్టుకున్న వ్యక్తి పెట్టుకోవడం అంటే మళ్ళీ అది ఫైన్ ఆర్ట్స్లోనే రాణించాలి. చాలామంది పెట్టుకుంటారు పేర్లు, మళ్ళీ ఫైన్ ఆర్ట్స్లో రా రాణించాలి. ఆయన ఏ ఫైన్ ఆర్ట్స్లో అయితే రాణించారో ఆ ఫైన్ ఆర్ట్స్లో రాణించాలి. పుట్టినప్పుడు పెట్టుకుంటాం, పెరిగి పెద్ద అయిన తర్వాత ఆ ఫైన్ ఆర్ట్స్ ఆయనలో కనపడాలి. అలా కనపడిన ఆ అబ్బాయి నా కళ్ళల్లో పడతాం. ఆ కళ్ళల్లో కనపడిన అబ్బాయి యొక్క లాంచింగ్ ముహూర్తం, షూటింగ్ ముహూర్తం ఈ ప్రదేశంలో జరగటం, నేను అనుకోవటం, అది జరగటం, అది కూడా ఆయన యొక్క, మా దైవం యొక్క కుమార్తెల చేతుల మీదుగా జరగటం అనేది ఒక అనిర్వచనీయమైన అనుభూతి, అద్వితీయమైన అరు మరుపురాని ఒక ఘట్టం అనమాట.
ఆయన ఏ ఏమైతే ఆలోచించి వాళ్ళకి వాళ్ళ కుమార్తెలకి ఈశ్వరి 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 అని శక్తి స్వరూపాలుగా పేర్లు పెట్టారో ఆ శక్తి స్వరూపాలు అంటే నిన్న నిన్న కాక మొన్న నేను వేసిన ఒక పాంప్లెట్, అంటే వీళ్ళు మా స్పెషల్ ఆస్పిషియస్ గెస్ట్స్ గెస్ట్స్ అతిథులు అని నేను ఏదైతే ఒక పాంప్లెట్ వేశానో, ఆస్పిషియస్ గెస్ట్స్ అని వేశానో, అక్కడ అది నేను చూసుకుంటే నాకే ఆశ్చర్యం వేసింది ఆ డిజైన్. అంటే మూడు ముగ్గురు అతిథులు, ముగ్గురు కుమార్తెలు. ఆ ముగ్గురు కుమార్తెలు ముగ్గురు ఒక సైంటిస్టులు అనమాట, మహిళా సైంటిస్టులు ముగ్గురు. ఆ మెమోరియల్ ఎలా అనిపించింది అంటే నాకు శ్రీహరికోటలో లాంచింగ్ ప్యాడ్ లాగా అనిపించింది. రాకెట్లను లాంచింగ్ చేసి ఒక లాంచింగ్ ప్యాడ్ లాగా అనిపించింది. ఆ లాంచింగ్ ప్యాడ్లోంచి ఒక రాకెట్ని, ఒక మిసైల్ని, ఒక స్టడ్ని స్టార్స్ కేటగిరీలోకి లాంచ్ అయిపోయే ఇందుకు వచ్చి సైంటిస్టులు ముగ్గురు పూనుకుని, ఒక మహిళా సైంటిస్టులు పూనుకుని లాంచ్ అయిపోతున్నారు అన్నట్టుగా నాకు డిజైన్ చేసిన తర్వాత అనిపించింది, డిజైన్ చేయించుకున్న తర్వాత అనిపించింది. ఆ మిసైల్ మరెవరో కాదు, ఆ స్టడ్ మరెవరో కాదు, ఫ్యూచర్లో ఆ స్టార్స్ కేటగిరీలోకి అద్భుతమైన రేంజ్లోకి వెళ్ళబోయే స్టార్ ఎన్టీఆర్, మా ఎన్టీఆర్ అని అనిపించింది. నాకు అది గర్వకారణంగా అనిపించింది. అది భవిష్యత్తులో జరగబోతుందని నాకు అనిపిస్తుంది, ఇన్స్టిట్యూషన్ అనిపిస్తుంది. ఇదంతా ఎందుకు అనిపిస్తుంది అంటే దానికి విశేషమైన కృషి కృషి విశిష్టమైన కృషి, కావాల్సినంత కసి తనలో ఉన్నట్టుగా నాకు అనిపించింది. దానికి ఇదంతా ఎప్పుడు అనిపిస్తుంది అంటే ప్రాజెక్టుకి కావాల్సిన కృషి, పట్టుదలతో కసిగా మేము పనిచేయటం. జయాపజయాలనేది మీరు చూసి రేపొద్దున మాకు ఇచ్చే రిసెప్షన్లోంచి ఆధారపడి ఉంటాయి. సో ముగ్గురు వాళ్ళ ముగ్గురు రామారావు గారి ముగ్గురు కుమార్తెలు, వాళ్ళ మనవడి అనిపి మనవడి రూపంలో ఉన్న మళ్ళీ ఎన్టీఆర్ పేరుతో ఉన్న అబ్బాయిని, వాళ్ళ నాన్నగారి పేరుతో ఉన్న అబ్బాయిని, మనవడి రూపంలో ఉన్న అబ్బాయిని వాళ్ళ చేతుల మీదుగా వెండితెర ప్రపంచానికి ఆయన యొక్క మెమోరియల్ ప్లేస్లోంచి పరిచయం చేయటం అనే ఒక అపురూపమైన ఘట్టంలో ఆయన వీరాభిమాని అయిన నేను దర్శకత్వం వహించే ఒక అపురూపమైన ఘట్టంలో నా భార్య నా భార్య సన్నిహితులు, స్నేహితులైన అమెరికా ఫ్రెండ్స్ రమేష్ అత్తిలి గారు నాయకత్వంలోని ఫ్రెండ్స్ అందరూ భాగస్వామ్యం అయ్యి, నా మహిళ మళ్ళీ నా భార్య నిర్మాతగా వాళ్ళందరూ కలిసి ప్రొడ్యూస్ చేసే ఒక మహిళలు అందరూ కలిసి ఒక చేసే కార్యక్రమంలో భాగస్వామ్యం అవటం అనేది ఒక గొప్ప మరుపురాని ఘట్టం. ఇందులో మన తెలుగు అమ్మాయిని హీరోయిన్గా పరిచయం చేసే రా పరిచయం చేసే ఒక కార్యక్రమం కలిసి రావటం కూడా ఇదంతా కూడా నాకు ఒక అదృష్టం కింద భావిస్తున్నాను నేను. తను కూడా కూచిపూడి డాన్సరు, మంచి అమ్మాయి. సో ఈ కార్యక్రమం మళ్ళీ ఒక మరుపురాని ఘట్టం కింద ఫీల్ అవుతున్నాను. అలాగే ఈ ఘట్టంలో ఎప్పుడు ఏ అంటే మేము మాకు మాకు హరికృష్ణ గారితో మూడు సినిమాలు చేసిన పరిచయంలోనూ, అంతకుముందు అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన పరిచయాల్లో, ఆ కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా మా లక్ష్మి గారిని పూజలు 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 పూజలు, ఆవిడని ఎప్పుడు పూజలు చేస్తూ చూసాం, పూజల గురించి వింటూ చూ విన్నాం, పూజల గురించి మాట్లాడుతూ విన్నాం, మాట్లాడుతుండగా విన్నాం. పూజలు పూజలు ఆవిడ వచ్చి పూజ చేస్తుండగా మా మాకు పూజా కార్యక్రమాలు నిర్వహించ నిర్వహిస్తుండగా ఈ షూటింగ్ ముహూర్తం అనేది స్టార్ట్ అవడం, ఆవిడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుండగా స్టార్ట్ అవడం అనేది ఒక గొప్పగా కార్య గొప్ప శుభసూచకంగాను అది అదృష్టం కింద భావించాం. అలాగే మా హరికృష్ణ గారి ఇంకొక రూపం కింద భావించి మేము సుహాసిని, మాకు మా సుహాసిని పాప, ఆవిడికి మా హరికృష్ణ గారు వాళ్ళ అమ్మమ్మ గారి పేరు పెట్టుకున్నారు వెంకట్రామమ్మ అని. మామూలుగా ఇంట్లో సుహాసిని పేరు పిలుచుకోవటం, సుహాసినిగా పేరు మార్చుకున్నారు. సో ఆ వెంకట్రామమ్మ తన తల్లి తన అమ్మమ్మ గారు నాయనమ్మ గారి పేరు పెట్టుకున్న ఆవిడ పేరు మీద ఆవిడ పేరు ఆవిడ నాకు స్క్రిప్ట్ ఇస్తూ ఆయన యొక్క స్లాంగ్లో చౌదరి ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీయన్నట్టుగా మాట్లాడుతూ నా స్క్రిప్ట్ అందించడం దర్శకుడిగా, ఆవిడతో పాటు ఆవిడ కజిన్స్ సిబ్లింగ్స్ అందరూ కలిసి ఇవ్వటం అనేది అదొక అంతా ఒక రకమైన ఒక రకమైన వాతావరణం అంతా నాకు చక్కగా అంటే మంచిగా ఒక అనిరుచనైన అనుభూతిని కలిగింది నాకు. దాంతోపాటు మా మోహన్ కృష్ణ గారు, మోహన్ కృష్ణ గారు అంటే వెరీ స్ట్రిక్ట్ ప్రిన్సిపల్డ్ అనమాట. వెరీ స్ట్రిక్ట్ అంటే మనం ఆయన్ని అదేంటి మాయలో మభ్య పెట్టలేం. మనం మభ్య పెడతాం అనుకుని తెలిసేలోపు స్ట్రిక్ట్గా మారిపోతుంటారు. ఆయన్ని అసలు మభ్య పెడతాం కష్టం. అలాంటి ఆయన్ని ఒక షార్ట్గా అడగటం, అడిగిస్తే ఆయన దేవుడి దేవులు ఒప్పుకోవటం, ముహూర్తం షాట్గా ఆయన డిఓపి కింద మాకు చేసుకోగలగటం, అంటే రామారావు గారిని డిఓపిగా చేసిన ఆయనతో మా ముహూర్తం షాట్ చేసుకుని మళ్ళీ మళ్ళీ మనవడి యొక్క ముహూర్తపు షాట్కు డిఓపిగా ఆయన చేసే ఒక విచిత్రమైన ఒక అనిర్వచనీయమైన సంఘటనలో ఆయన లాక్ చేసుకోగలగటం, ఇవన్నీ కూడా ఒక అన్ని విచిత్రంగా జరిగినాయి. అలాగే ఎక్కడో ప్రపంచంలో ఒక టూర్లో ఉన్నారు మా రామకృష్ణ గారు. మాకు నందమూరి అభిమానులందరికీ ఒక ఆక్సిజన్ లాంటి ఆయన. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా కూడా నవ్వుతూ మాడుతుంటారు. ఆయనకి ఏం కష్టాలు ఉన్నాయో ఏమున్నాయో ఏం తెలియదు, ఎన్ని పనులు ఉన్నాయో బిజీగా. ఏమన్నా ఆక్సిజన్ మీరు మాకు కనపడగానే మాకు కార్బన్ డైఆక్సైడ్ ఎక్కడుందో తెలియదు కానీ ఆక్సిజన్లా ఫీల్ అవుతాం మిమ్మల్ని. సో మీరు చూడండి ఎంత ఓపికగా ఉన్నారో. అందరి గెస్టులు అందరినీ పంపించేసి మేము, మీరు ఒకటే మాట అన్నారు, నేను ఈ ఈ ఈ ఈ కార్యక్రమానికి నేను హరికృష్ణగానే, నీకు నేను హరికృష్ణలాగా నేను ఉంటా అని కొబ్బరికాయలు కొట్టే వరకు పక్కన నుంచి ఉన్నారు ఆయన. సో మా హరికృష్ణ గారు. అలాగే ఇందాక మా రామ్ చెప్పినట్లుగా ఈ మొత్తం కార్యక్రమాన్ని పైనుంచి దివి నుంచి మా నందమూరి అంటే లక్ష్మయ్య చౌదరి గారు, వెంకటరామ గారు మాకు తె మాకు తెలిసిన ఆ తర్వాత జనరేషన్లో అయిన మా రామారావు గారు, పక్కనే త్రివిక్రమరావు గారు, ఆ పక్కనే నుంచుని చూస్తున్న సాయికృష్ణ గారు, మా హరికృష్ణ గారు, ఆ పక్కనే ఉన్న మా జానకిరామ్ గారు, ఆ పక్కనే ఉంచిన మా తారకరత్న గారు, అందరూ ఈ కార్యక్రమాన్ని చూస్తూ పులకించిపోతుంటారు. ఏ వైవిఎస్ చౌదరి మన కుటుంబ అభిమాని సరదాగా మంచిగా కష్టపడి సినిమా తీస్తున్నాడు మనోడితో, నందమూరి తారక రామారావుతో అని. అలాగే ఈ మన సినిమా అనుకున్న కాడి నుంచి అందరి ఆశీస్సులు ఉన్నాయి, అందరి కుటుంబంలోని అందరి ఆశీస్సులు, రకరకాల అందరూ కుటుంబంలోని తన తను చెప్పినట్టు తన తాతయ్య వరుస అయ్యేవాళ్ళు అందరూ యంగే, కానీ తాతయ్య వరుస అవుతారు. ఎందుకంటే తను ఫోర్త్ జనరేషన్లో ఫస్ట్ పెద్ద కిడ్డు, జానకిరామ్ గారు థర్డ్ జనరేషన్లో పెద్ద కిడ్డు, ఇతను ఫోర్త్ జనరేషన్లో పెద్ద కిడ్డు. సో అందరూ పాపం ఇతను యంగ్, తొందరగా యంగ్, వాళ్ళు తొందరగా ఓల్డ్ లాగా కనపడతారు, కానీ అందరూ యంగే. తాతయ్య వరుస అయ్యే వాళ్ళు అందరూ సపోర్ట్ ఉంది. అందుకనే ఈరోజు చూసుంటారు ఎంతమంది అన్ని జనరేషన్స్ వాళ్ళందరూ వచ్చారు, ఫ్యామిలీ కుటుంబీకులు అందరూ వచ్చారు. అలాగే బాబాయ్ జనరేషన్స్ అందరూ కూడా సపోర్టు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళు ఎలా ఉండాలి, మోరల్స్ ఎలా ఉండాలి, సినిమా ఫీల్డ్ ఎలా ఉండాలి, వాళ్ళ ఎక్స్పీరియన్స్లు చెప్పి ఇతన్ని ఎలా మెలగాలో చెప్పారు. తాతయ్య వరుస వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్లు చెప్పి ఎలా మెలగాలో చెప్పారు. వాళ్ళందరూ కూడా బిజీ షెడ్యూల్స్లో ఉన్నారు. ఒక్కొక్క కార్యక్రమంలో వాళ్ళు ఎలాగూ బ్లెస్ చేస్తారు తన కెరీర్లో, అవన్నీ కూడా ఉన్నాయి. తనకి అందరూ అండగా ఉంటారు. తన మంచి భవిష్యత్తు ఉండాలి, అభిమానులు అండదండలు ఉన్నాయి, తను మంచిగా ముందుకు ఎదగాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నందమూరి వంశ వీరాభిమాని కింద, కుటుంబం వీరాభిమాని కింద. సో ఇవన్నీ పక్కన ఇవన్నీ పక్కన పెడితే సినిమా, మేము సినిమా ఏం తీయబోతున్నాం, ఒక తెలుగు సాహిత్యం, తెలుగు సంప్రదాయం, హైందవ సంప్రదాయం, హైందవ సంస్కృతి మీద కీరవాణి గారి కాంబినేషన్లో, చంద్రబోస్ గారి సాహిత్యంతో, బుర్రా సాయిమాధవ్ గారి యొక్క మాటల పదునైన మాటలతో, చక్కటి నేటివిటీ మాటలతో, నేను నా సాయశక్తుల ప్రతి సినిమా వచ్చిన సినిమా వచ్చినట్టు అప్డేట్ అవుతూ, చూస్తూ అప్డేట్ అవుతూ మంచి కథ తయారు చేసి కష్టపడి, నా సాయశక్తుల కష్టపడి మంచి కథను తయారు చేశాను. ఆ కథ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. వీళ్ళందరితో కూడా మంచిగా కోచింగ్ ఇచ్చాను. తర్వాత మీరు చూసి దానికి నాకు రిజల్ట్ ఇస్తే దాన్ని బట్టి మేము ముందుకు వెళ్తాం. మంచిగా కష్టపడుతున్నాం. మా మా మేము చేయగలిగింది ఏంటంటే కష్టపడి పని చేయటం. అది మేము మీకు అది మేము సాయశక్తులా కష్టపడుతున్నాం. మా మేము కష్టపడుతున్నాం, వాళ్ళు కష్టపడుతున్నారు, కష్టపడి పనిచేస్తున్నామని ప్రామిస్ చేయగలుగుతున్నాం. మీరు రండి, మా కష్టాన్ని చూడండి, ఆశీర్వదించండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్లాగే షెడ్యూల్స్ ఒక దీని తదనంతరం మేము నెక్స్ట్ ప్రకటనలో continuous of schedules, songs recordings అన్ని వివరాలన్నీ కూడా నెక్స్ట్ మా పిఆర్ఓలు, మా వంశీశేఖర్ల ద్వారా మీకు తదుపరి వివరాలను తెలియజేస్తాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంకా అనగారు ఇంకా నా ఇంకా లేవు. అమ్మాయి గురించి అందరి గురించి చెప్పాను, నాన్న చెప్పాను.
అవునా? అది ఈ అందరూ రావటం అనేది ఇంకా అంత. అలాగే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, అలాగే మా పూజా కార్యక్రమంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, వసుంధర గారు నాకు ద్వారా నా వసుంధర గారు ద్వారా నా వైఫ్కి తను ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ అయింది కాబట్టి తాంబూలంలో తను కలిసి రావాలని చెప్పి తను తాంబూలం చక్కగా స్వయంగా ఇచ్చి వసుంధర గారు తనకి మంచి లక్ష్మీ సౌభాగ్యవతిగా డబ్బులు మంచి లాభాలు రావాలి, ప్రాజెక్టు ఫస్ట్ టైము కీర్తి ప్రతిష్టలు ఆల్రెడీ వస్తూ దాని కీర్తి ప్రతిష్టలు వస్తే డబ్బులు కూడా వస్తాయని చెప్పి ఆవిడ దీవించి ఇవ్వడం అనేది తనకి మంచిగా రావాలని తను దీవించి ఇచ్చారు. అది కూడా మాకు మంచి చేస్తుందని మేము వసుంధర గారి ద్వారా వచ్చిన అది కూడా మంచి ఆశీస్సులుగా మేము భావిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ అంటే కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ఇలా పర్సనల్గా టైం తీసుకుని పురంధేశ్వరి గారు కానీ భువనేశ్వర్ గారు కానీ అందరూ ప్రతి ఒక్కరూ ప్రతి పేరు పేరున ప్రతి ఒక్కరూ అందరూ రావడం అనేది మాకు చాలా, అలాగే ఇప్పుడు ఇండస్ట్రీలో అందరూ ప్రతి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయడం కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా నాకు సోదరుల కింద లెక్క, ఎందుకంటే అందరూ నాకు బాగా ఫ్రెండ్స్. వాళ్ళందరూ కూడా మా ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన కాడి నుంచి మాతో వెన్నంటే ఉన్నారు. నన్ను సోదరులా భావిస్తూ నన్ను మా సినిమా ప్రకటనలన్నింటినీ కూడా చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు మాకు సహకరించండి అని మరొకసారి విన్నవించుకుంటూ thank you so much.